Hello friends, తల్లికి వందనం సంబంధించి చాలామంది స్టేటస్ అనేది చెక్ చేస్తూ ఉంటే వర్కౌట్ లేదంటున్నారు, ఇంకొంతమంది అసలు డబ్బులే పడట్లేదు అంటున్నారు. వాళ్ళందరికీ ఈరోజు లైవ్ వీడియో చేయాలనే ఉద్దేశంతో నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు స్క్రీన్ మీద కొన్ని స్క్రీన్ షాట్ చూపిస్తాను చూడండి. ఈ ఇంట్లో వచ్చేసి మనకి ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి పద్దెనిమిది వేలు చొప్పున మనకి డబ్బులు అయితే క్రెడిట్ అయింది. ఇంకొంతమందికి మెసేజ్ చూడండి, నేను క్లియర్గా ఎనిమిది ముప్పై ఒకటికి మెసేజ్తో సహా ఈరోజు ఎర్లీ మార్నింగ్ మనకి డబ్బులు అయితే క్రెడిట్ అయింది. ఇంకొంతమందికి ఈవినింగ్ కూడా క్రెడిట్ అయింది. ఆ స్క్రీన్ షాట్ కూడా నేను మీకు ఒకసారి స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. సో ఈ ప్రూఫ్స్తో పాటు కొంతమంది మనకు వాట్సాప్లో I mean మన సబ్స్క్రైబర్స్ నాకు మెసేజ్ చేశారు, అన్న thanks అన్న, మీరు ఇచ్చిన గైడెన్స్ వల్ల నాకు డబ్బులు అయితే క్రెడిట్ అయిందన్న, సో thank you అని కూడా పెట్టారు. ఆ స్క్రీన్ షాట్స్ అవన్నీ మీకు చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు మనకి ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు మనం అర్హతలో ఉన్నామా లేదా, అసలు మనకు డబ్బులు వస్తుందా రాదా, పేమెంట్ స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది చాలామందికి ఇక్కడే డౌట్ అయితే ఉందండి. ఇప్పుడు స్టేటస్ కూడా మనకి అప్డేట్ అయింది. I mean ఇంతకుముందు ఎటువంటి డేటా అనేది వచ్చేది కాదు, కానీ ప్రజెంట్ మనకి డేటా అనేది అప్డేట్ అయింది. ఆ కుటుంబంలో ఎంతమంది ఎలిజిబుల్లో ఉన్నారో, ఎంత డబ్బులు రాబోతుంది ఏంటి అనేది కూడా మనకి అక్కడ స్క్రీన్ మీద నేను మీకు లైవ్లో అయితే చూపిస్తాను. సో గైస్, తల్లికి వందనం సంబంధించి ఖచ్చితంగా మన వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకొంతమంది లబ్ధిదారులకు చాలామంది టెన్షన్ అయితే పడుతుంటారు, అంటే బ్యాంకులకు వెళ్ళడం లేదా సచివాలయాలకు పరిగెత్తడం, సో మాకు ఉందా లేదా, మాకు డబ్బులు వస్తుందా రాదని ఎవరిని అడగాల్సిన అవసరం లేదండి. మన మొబైల్లోనే మన ఇంటి నుంచే మనం ఎలిజిబుల్లో ఉన్నామా లేదా, మనకి డబ్బులు వస్తుందా రాదా, ఎలా చెక్ చేయాలనేది ఈ వీడియోలో ప్రధాన ఉద్దేశం. సో ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్టయితే డబ్బులు అయితే అందరికీ వస్తుందండి, క్రెడిట్ అవుతూ ఉంది, ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనం గమనించాల్సిన పాయింట్ ఒకటే ఉంది, మనం ఎలిజిబుల్లో ఉన్నామా లేదా, అంటే ఎలిజిబుల్ లిస్ట్లో మన పేరు ఉందా లేదా అనే ఒక పాయింట్ మాత్రమే మీరు గమనించాలి. మీది ఎలిజిబుల్ లిస్ట్లో పేరుందా, హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు అయితే వస్తుంది, ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ ఒకవేళ ఇన్ఎలిజిబుల్లో పేరు వచ్చిందా, మళ్ళీ మీరు గ్రీవెన్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. గ్రీవెన్స్కి అప్లై చేసుకొని మళ్ళీ మీరు ఈ నెల ముప్పయో తేదీన ఫైనల్ లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్ వచ్చిన తర్వాత జూలై ఐదో తేదీ మనకి డబ్బులు అనేది క్రెడిట్ అవుతుంది. ఇక్కడికి క్లియర్. ఇన్ కేస్ మన పేర్లే లేవు అసలు మా ఎలిజిబుల్ లిస్ట్లో కానీ ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో కానీ, మాకు పలానా రీజన్ అని తెలియకుండా అసలు మా పేరే లిస్ట్లో లేదంటే అలాంటి వాళ్ళు కూడా ప్రజెంట్ గ్రీవెన్స్ అయితే రైట్ చేసుకోవచ్చు. గ్రీవెన్స్కి సంబంధించి స్క్రీన్ షాట్ కూడా మీకు స్క్రీన్ మీద ప్రజెంటేషన్ చేస్తాను చూడండి. ప్రస్తుతం ఎవరి పేరైతే లేదో, ఎవరి పేరైతే ఇన్ఎలిజిబుల్లో ఉందో వాళ్ళు సచివాలయం వెళ్ళి గ్రీవెన్స్ అయితే అప్లై చేసుకోండి. ఇక్కడికి క్లియర్. మనం పేమెంట్ స్టేటస్ ఎలా చెక్ చేయాలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు స్టూడెంట్ యొక్క తల్లి మదర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా మనము పేమెంట్ స్టేటస్ అనేది మనం చెక్ చేసుకోవచ్చు. సో నేను మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తానండి. First of all link open చేస్తాను, మీకు విధి విధానాలు ఎలా చెక్ చేయాలి ఏంటి స్టెప్ బై స్టెప్ అయితే ఉంటుంది, ఒకసారి రీడ్ చేయండి దయచేసి. నెక్స్ట్ వచ్చేసి లింక్ మీద ఓపెన్ చేస్తాను, నేను మీకు ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. సో స్క్రీన్ మీద చెప్పిన ప్రాసెస్ మీరు కూడా ఓపెన్ చేయండి. సో లింక్ ఓపెన్ చేస్తానే తల్లికి వందనం సంబంధించి పేరైతే సెలెక్ట్ చేసుకోండి. ఇయర్లో వచ్చేసి two thousand twenty five twenty six select చేసుకోండి. తర్వాత మీకు సంబంధించి ఆధార్ నెంబర్, తల్లి ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. తల్లి ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఫైనల్గా మనకి అక్కడ ఒక ఓటీపీ జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో ఓటీపీ అనేది ఇప్పుడు తల్లికి సంబంధించి ఆధార్ కార్డుకి ఏ మొబైల్ నెంబర్ లింక్ అయితే ఆ మొబైల్ యొక్క ఓటీపీ అనేది మనం అక్కడ ఎంటర్ చేయాలి. ఓటీపీ అనేది ఎంటర్ చేసిన తర్వాత అథెంటికేషన్ అడుగుతుంది. సో ఎస్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు డీటెయిల్స్ అన్నీ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. సో అక్కడ ఏమ అవుతుందంటే ఈ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి డబ్బులు అనేది వచ్చే అవకాశం ఉంది, ఎవరు ఎలిజిబుల్లో ఉన్నారు అనేది క్లియర్గా అక్కడే మనకు తెలిసిపోతుంది. సో చాలామందికి డబ్బులు పడినా కానీ సైట్ అయితే అక్కడ అప్డేట్ కాదు, ఎందుకంటే ఇంకా టైం పడుతుంది కాబట్టి. కానీ ప్రస్తుతానికి ఆ కుటుంబంలో ముగ్గురు పిల్లలు ఉన్నారా, ఇద్దరు పిల్లలు ఉన్నారా, ఏంటి వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ పేరు, ఇకపోతే వాళ్ళ ఎలిజిబుల్లో ఉన్నారా ఏంటి అనేది క్లియర్గా తెలుస్తుంది. సో ఇప్పుడు సపోజ్ మీ ఇంట్లో ముగ్గురు ఉంటే అక్కడ ఎంతమంది ఎలిజిబుల్ అయ్యారు, వాళ్ళ పేర్లు, ఆ స్టూడెంట్ పేరు పక్కన ఎలిజిబుల్ అంటే వీళ్ళకి ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తుంది. ఇన్ కేస్ అక్కడ ఇన్ఎలిజిబుల్ ఉంటే సచివాలయం వెళ్ళి మీరు గ్రీవెన్స్ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ తల్లికి వందనం పేమెంట్ స్టేటస్ అనేది తెలుసుకోండి. ఎలిజిబుల్ అని ఉంటే ఖచ్చితంగా డబ్బులు వస్తుంది. ఇక్కడికి క్లియర్. ఇంకొంతమందికి కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి, అసలు మా పేరు లేదనుకుంటున్నారు కదా, ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రస్తుతానికి సచివాలయంలో గ్రీవెన్స్ ఆప్షన్ రిలీజ్ అయింది. వెంటనే సచివాలయం వెళ్ళి మీకు సంబంధించి గ్రీవెన్స్ అయితే అప్లై చేసుకోండి. సో ఇన్ కేస్ మీకు ఎలక్ట్రిసిటీ బిల్లు కనుక ఎక్కువ వచ్చే, మీకు సంబంధించి ఏఈఓ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి గత పన్నెండు నెలలది మా కరెంటు బిల్లు ఇంత వచ్చిందని ఒక లెటర్ తీసుకొని వచ్చి మనం ఇక్కడ సచివాలయంలో సబ్మిట్ చేయాలి. ఇన్ కేస్ మీకు ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి ఎవరైతే ఉంటారో వాళ్ళ డీటెయిల్స్ అయితే తెచ్చి ఇవ్వాలి. ఫైనల్గా రేషన్ కార్డు అయితే ఉండాలి, హౌస్ మ్యాపింగ్లో కలిగి ఉండాలి, ఈకేవైసీ అందరికీ అయి ఉండాలి. సో ఈ పాయింట్స్ అన్నీ ఎలిజిబుల్ అయితేనే మనకు తల్లికి వందనం స్కీమ్ అయితే వస్తుంది. ఒకసారి మీకు ఎందుకు రాలేదు ఏంటి అనేది సచివాలయం ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో చెక్ చేసుకోండి. అక్కడ కూడా లేకపోతే గ్రీవెన్స్ రైజ్ చేసుకోండి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వాళ్ళకైతే షేర్ చేయండి, ఎందుకంటే లైఫ్ ప్రూఫ్లో మీకైతే తెలపడం జరిగింది. ఇంకా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయకపోతే షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. జై హింద్.